రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని కూటమి నేతలు ధ్వజమెత్తారు. అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం Tdp జిల్లా అధ్యక్షులు పిల్లి మాణిక్యరావు, ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు మాట్లాడారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా కాళ్లకు చెప్పులతో వైసీపీ నేతల శాసన మండలిలో శ్రీవారి పటాలను పట్టుకున్నారని మండిపడ్డారు. కల్తీ నెయ్యి అంశాన్ని హెరిటేజ్ కి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. కల్తీ నెయ్యి అంశాన్ని పక్కదారి పట్టించుకోవడం కోసం కులాన్ని అడ్డుపెట్టుకుని అంబటి రాంబాబు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. శ్రీవారికి చేసిన అపచారంపై వైసీపీ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
AndhraPradesh లో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి మత కల్లోలాలు సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టుగా అతని చర్యలు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ లేదా ఒక రాజకీయ పార్టీ నడిపేటప్పుడు కానీ అన్ని మతాలని గౌరవించటం, అన్ని ప్రాంతాల వారిని, అన్ని కులాలని గౌరవించడం అనేది ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా చేయాల్సినటువంటి పని. దానికి భిన్నంగా ముఖ్యంగా తిరుమల శ్రీవారి విషయంలో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విషయంలో, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని అబాసుపాలు చేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి పనిగట్టుకొని చేస్తున్నట్టుగా అతని చర్యలు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. నిన్న శాసన మండలిలో మా పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు, శ్రావణ్ గారు. నిన్న శాసన మండలిలోకి ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పులు ధరించి భయము భక్తి లేకుండా వెంకటేశ్వర స్వామి యొక్క చిత్రపటాలు తీసుకొని ఊరేగింపుగా వచ్చి నినాదాలు ఇస్తూ సభలో శ్రీవారిని అవమానించే విధంగా, రాజకీయాల్లోకి శ్రీవారిని లాగే విధంగా చేసినటువంటి చేష్టలన్నీ కూడా మనమంతా చూసాం. పైగా బరి తెగించి బొత్స సత్యనారాయణ బయటకు వచ్చి శ్రీవారి పటాలు ఎక్కడా పట్టుకోలేదని, చెప్పులు అసలు ఎక్కడా ధరించలేదని, చెప్పులు కనుక వేసుకున్నట్టు నిరూపిస్తే మేము రాజకీయాల నుంచి తప్పుకుంటామని బొత్స సత్యనారాయణ, మాధవరావు అనే ఇంకొక ఎమ్మెల్సీ వీళ్ళిద్దరు కూడా మాట్లాడతామంటే వాళ్ళ బరి తెగింపు అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ సందర్భంగా మేము చాలా స్పష్టంగా సాక్ష్యాలు ఆధారాలు చూపిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యత వహిస్తాడో, బొత్స సత్యనారాయణ బాధ్యత వహిస్తాడో, లేకపోతే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రాజీనామా చేసి ఇళ్లలో కూర్చుంటారో చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న శాసనమండలిలో జరిగిన విషయాల గురించి పెద్దలందరూ కూడా చెప్పారు.
ముఖ్యంగా శాసన మండలిలో కానీ శాసనసభలో కానీ ఏ రోజు కార్యక్రమాలు ఆ రోజు ఏ పార్టీకి సంబంధించిన స్ట్రాటజీ ఆ పార్టీ నిర్ధారించుకుంటుంది. ఇది అందరికీ తెలిసిన సత్యం. రేపు ప్రభుత్వంలో ఉన్నవారైతే ఏం బిల్లులు పెట్టాలి, ఏం చర్చించాలి, ఏ రకమైన ప్రశ్నోత్తరాలకి సమాధానాలు సిద్ధపడాలి, ఇటువంటి అన్నీ ఉంటాయి. అదేవిధంగా ప్రతిపక్షం అయితే దీనిలో ఏ ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న అంశాలు, ప్రజలు ఎదుర్కొంటున్న అంశాలని చర్చించడానికి సమయం వాళ్ళకి ఎంత ఉంది, దాని మీద వాళ్ళు ఎలా పోరాటం చేయాలనే అంశాలని చర్చిస్తారు. అంటే ప్రతి పార్టీ ఆ పార్టీకి చెందిన స్ట్రాటజీని అడాప్ట్ చేసుకుంటుంది. రేపు ఏం చేయాలనే అంశం ముందుగానే నిర్ణయించబడుతుంది. దీన్ని బట్టి మనం ఆలోచిస్తే నిన్న శాసన మండలిలో జరిగిన అంశాన్ని గురించి ఒకసారి ప్రస్తావిద్దాం. శాసనసభలో 11 మంది సభ్యులను గెలిపించినా కూడా మేము రాము, మేము పాల్గొనము, ప్రజా సమస్యలు మాకు పట్టవు అనే స్ట్రాటజీని మీరు తీసుకున్నారు. శాసన మండలికి సంబంధించి ఏ రోజుకి ఆ రోజు స్ట్రాటజీలో భాగంగా వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయాలనే లక్ష్యాన్ని మీరు ముందే నిర్ణయించుకున్నట్టుగా భావిస్తున్నాం. ఎందుకంటే మీ స్ట్రాటజీలో పార్ట్ అది. వెంకటేశ్వర స్వామి పటాలు తీసుకొచ్చేటప్పుడు మరి చెప్పులు, షూస్ ధరించి రావటం, మీ నిరసన అయిపోయిన తర్వాత వాటిని అక్కడ పడేసి వెళ్ళిపోవటం, అంటే మీరు అనుకున్న భాగంలో, మీరు అనుకున్న స్ట్రాటజీలో భాగమే ఇది, ఒక కుట్రలో భాగమే అని మేము స్పష్టంగా భావిస్తున్నాం. దీనిలో మీకు వచ్చింది ఏంటంటే, ఒకటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాల్ని కించపరచడం, దెబ్బతీయటంతో పాటుగా రాష్ట్రంలో వివిధ మతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి ప్రజల భావోద్వేగాలను రెచ్చగొట్టి గొడవలు సృష్టించడం అనేది మీ యొక్క స్ట్రాటజీలో భాగంగా మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగమే కల్తీ నెయ్యికి సంబంధించిన సిట్టు విచారణ ఒక కొలిక్కొచ్చి దాని మీద స్పష్టంగా ఎవరైతే దానికి నిందితులో, బాధ్యులో వారి మీద చర్య తీసుకునే సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయటాని కోసం కులాన్ని రెచ్చగొట్టి అంబటి రాంబాబు లాంటి వ్యక్తుల్ని, నోటి దోలగాలని అందరినీ పోగు చేసి, అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్ని నాని ఇటువంటి వ్యక్తుల్ని పోగు చేసి కులాల్ని రెచ్చగొట్టడంలో భాగంగా అంబటి రాంబాబు ఏమో కాపు కులాన్ని తిట్టారన్నట్టుగా, కాపు కుల నాయకుల మీద దౌర్జన్యం చేస్తున్నారు అన్నట్టుగా, అలాగే జోగి రమేష్ ఏమో బీసీల మీద దాడి చేస్తున్నారు అన్నట్టుగా ప్రజల్లో ఒక అపోహలు సృష్టించడం అనేది మీ యొక్క దురుద్దేశం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ కులాల మధ్య, మతాల మధ్య అలజడి సృష్టించి ఏదో రాజకీయ లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసింది. కల్తీ నెయ్యి మీద ఒక సిట్ రిపోర్ట్ వచ్చింది. ఆ సిట్ రిపోర్ట్లో ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించబోతా ఉన్నారు. దానిపైన ఒక రిపోర్ట్ తయారైందని తెలియగానే Guntur నుండి అంబటి రాంబాబుని ఒక పావుగా వాడుకున్నారు. అంబటి రాంబాబు అయితే కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏదైతే అంబటి రాంబాబు ఆ రోజున వాళ్ళ పార్టీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు గోరంట్ల వెంకటేశ్వర స్వామి దగ్గర పూజలు జరిపి Tdp వారు ఉన్న చోటకి ప్రత్యేకంగా వచ్చి వాళ్ళని బూతులు తిడుతూ దాని ద్వారానే వాళ్ళని తిట్టినట్లుగానే చంద్రబాబు గారిని అనరాని మాటలు వినరాని మాటలు అని దాన్ని పెద్ద చేసి ఏదో కార్యకర్తలు మా నాయకుడు ఎందుకంటే ఇంటి దగ్గరికి వెళ్తే వైసీపీ కార్యకర్తలతో వీళ్ళపై దాడి చేయించడానికి ప్రయత్నం చేసి మరలా వాళ్ళే నాపై దాడికి వచ్చారు, నా మీద దాడి చేశారు, నా మీద కేసులు పెట్టారు, నన్ను జైల్లో పెట్టారు, అయినా నేను భయపడను, తగ్గేదే లేదని సైగలు చేస్తూ మరలా రెచ్చగొట్టే ప్రయత్నం నేను చూసాం. మేము మనందరం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి ప్రజలందరూ ఒకటే గమనించాలి, ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారాన్ని పక్కదావ పట్టించడం కోసం శాసన మండలిలో కూడా రచ్చ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శాసనసభకైతే ఆ ఎమ్మెల్యేలు రావడం మానేశారు. ఎవరైతే ప్రజలు ఓట్లేసి గెలిపించారో 11 మంది ఎమ్మెల్యేలు వచ్చి ఆ యొక్క నియోజకవర్గం యొక్క సమస్యల గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి అయితే రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి కూడా ప్రస్తావించవచ్చు. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష హోదా కావాలి, నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి అంటాడు కాబట్టి ఏ సమస్య అయినా ప్రశ్నించడం కోసం శాసనసభ ఉంది, అక్కడ మాత్రం వెళ్ళరు. ఓ నలుగురు ఎక్కువ మంది ఉన్నారు కదా అని శాసనమండలిలోకి వెళ్ళి కల్తీ నెయ్యి వ్యవహారాన్ని మరలా హెరిటేజ్ సంస్థకు చుట్టే విధంగా కూడా ఓ పద్ధతి ప్రకారం ప్రణాళిక రచించి, అంటే ఇంక వీళ్ళకి ఏ సమస్య లేదు, వాళ్ళ మీద ఏదైతే అపవాదు ఉందో అపవాదుని తప్పించుకోవడం కోసం ప్రధాన పార్టీపై ఒక మరలా వారు చేసినటువంటి తప్పునే ప్రధాన పార్టీపై రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ దీన్ని గమనిస్తూ ఉన్నారు.
నిన్న ఏదైతే శాసన మండలిలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఒక రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతుంది ఈ యొక్క దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఏదైతే ఆ దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పటాలను పట్టుకొని ఆ చెప్పులు వేసుకొని భయము భక్తి లేకుండా ఆ శాసనసభలో ఎగబడటం, అలాగే ఏదైతే శాసనసభలో ఆ శాసన మండలి చైర్మన్ వాయిదా తీర్మానాన్ని ఇవ్వమని టీటీడీ నెయ్యి సరఫరా మీద అడిగితే ఆ శాసన మండలిలో వారు వాయిదా తీర్మానం ఇవ్వకపోగా ఈ యొక్క ఏదైతే శాసన మండలి సభ్యులు ఉన్నారో Ycp వాళ్ళు ఎగబడటం, అలాగే చెప్పులు వేసుకొని ఆ దేవుడి పటాలను పట్టుకొని వెళ్ళటం ఎంత దురదృష్టకరమైన సంఘటన అంటే ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రాష్ట్రంలో ఉండే ప్రజలు మీ యొక్క చేష్టలు చూస్తున్నారు. మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారు. ఈసారి అవి కూడా రావు. ఎందుకంటే మీకు సమస్యల మీద మాట్లాడటానికి, ఏ సమస్య మీద మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఈ విధంగా శాసన మండలిలోనూ లేకపోతే బయట రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం, ప్రజలను తప్పుదోవ పట్టేయాలని చూస్తున్నారు. ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు మిమ్మల్ని. మీకు శాసనసభకు వెళ్ళమని 11 మందిని ఇస్తే శాసనసభకు వెళ్లకుండా బయట ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, మత కల్లాలు సృష్టించడానికి మాట్లాడుతున్నారు. మీ నాన్నగారు హైదరాబాద్లో ఇంతకుముందు మత కల్లాలు సృష్టించారు, అదేవిధంగా మీరు కూడా చేయాలని చూస్తున్నారు. కానీ ఈరోజు ప్రజలు చాలా తెలియగల వాళ్ళు, అన్నీ తెలుసు. కాబట్టి మీరు మీకు ఇచ్చిన 11 సీట్లతో శాసనసభకి వెళ్తే చర్చించడానికి అన్ని విషయాల మీద రెడీగా ఉంది ప్రభుత్వం.